V two news కి స్వాగతం. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు. తపస్సు అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవారు. srikalahasti నియోజకవర్గ వ్యాప్తంగా వేడుకలు, నవరాత్రి ఉత్సవాలు. శక్తి ఆలయాల్లో అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు. శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకున్న తెలంగాణ డీజీపీ జితేందర్, srikalahasti నూతన ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి. దర్శన ఏర్పాట్లు భారీగా చేసిన ఆలయ అధికారులు. పుంగనూరులో పర్యటించిన మంత్రుల బృందం చిన్నారి హత్య కేసుపై వివరాలు తెలిపిన హోంమంత్రి అనిత, నిందితులను అరెస్ట్ చేసినట్లు వెల్లడి. పాప తండ్రితో స్వయంగా ఫోన్లో మాట్లాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు. తిరుమలలో ఘనంగా జరుగుతున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. సింహవాహనంపై విహరించిన స్వామివారు. అప్డేట్స్ చూస్తే srikalahasti ఆలయంలో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దుష్ట సంహరణకు పార్వతీదేవి అమ్మవారు శివయ్య కోసం తపస్సు చేసిన అలంకారంలో జ్ఞానప్రసూనాంబికాదేవి అమ్మవారు ప్రత్యేకంగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాకారంలో వైభవ వైభవోపేతంగా ఊరేగించి విశేష పూజలు, దీపారాధన నిర్వహించారు. తపస్సు రూపంలో ఉన్న దివ్యమంగళకర స్వరూపిణి మోక్షప్రదాయాన్ని దర్శించుకుని భక్తులు భక్తి ప్రపత్తులతో అమ్మవారి ముందు బ్రోకరిల్లారు. దక్షిణ కైలాస పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దివ్యాలయంలో శరన్నవరాత్రి వార్షిక ఉత్సవాల్లో భాగంగా శనివారం రాత్రి దేవేరి శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవారు విశిష్టమైన తపస్సు రూపంలో భక్తులకు దివ్యదర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. ఆలయంలోని అలంకార మంటపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి తపస్సు అలంకారం చేసి మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకార ఉత్సవాన్ని వైభవంగా చేపట్టారు. అమ్మవారిని ఊరేగింపుగా తీసుకువచ్చి ఆలయ ఆవరణలో శ్రీ బాలజ్ఞాన ప్రసూనాంబికాదేవి ఆలయం వద్దకు కొలువు తీర్చి విశేష పూజలు జరిపి దీపారాధన నిర్వహించారు. అనంతరం ఊరేగింపుగా ఆలయం లోపలికి వెళ్లి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి విశిష్ట పూజలు జరిపి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ E O Chandrasekhar Azad, deputy E O Krishna Reddy, A O Lokesh Reddy, temple superintendent, temple inspector Sudarshan, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాల శుభ సందర్భంగా srikalahasti నియోజకవర్గంలోని శక్తి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రోజుకొక కొత్త రూపంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. మూడో రోజు ఉత్సవాల్లో భాగంగా వివిధ ఆలయాల్లో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేపట్టారు.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా గంగా srikalahasti నియోజకవర్గంలోని శక్తి ఆలయాలు భక్తులతో పోటెత్తుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల్లో మూడో రోజు వివిధ అమ్మవారి ఆలయాల్లో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేపట్టారు. వేడం గ్రామంలోని శ్రీ దక్షిణ కాళికాదేవి ఆలయంలో శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం, పానగల్లోని పొన్నాలమ్మదేవి ఆలయంలో అన్నపూర్ణాదేవి అలంకారం, బీపీ అగ్రహారంలోని పెద్దగంగమ్మ దేవస్థానంలో అన్నపూర్ణాదేవి అలంకారం, బజార్ వీధిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో, హైదరాబాద్ చార్మినార్ వద్ద ఉన్న దేవాలయంలో చేసే భాగ్యలక్ష్మి అమ్మవారి అలంకరణలో దర్శనమిచ్చారు. బీపీ అగ్రహారంలోని చిన్నగంగమ్మ దేవాలయంలో అన్నపూర్ణాదేవి అలంకరణ, అలాగే భాస్కర్పేటలోని చాముండేశ్వరి దేవాలయంలో అన్నపూర్ణాదేవి అమ్మవారి అలంకరణ, బహదూర్పేటలోని తెట్టు వద్ద ఉన్న నల్లగంగమ్మ అమ్మవారి గుడిలో మధుర మీనాక్షి దేవి అలంకరణ, బహదూర్పేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో శ్రీ వైష్ణవదేవి అలంకరణ భక్తులకు దర్శనమిచ్చారు. అశేష భక్తజనం అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకున్నారు.
మాత గౌరీ ఉమాశంకరి జాకరి మాత గౌరీ ఉమాశంకరి త్ర్యంబ పరమేశ్వరి.
రమ రమాదేవి నామ ఈశ్వరం మహాదేవ సపోర్ట్ మాయరారు సంకల్ప సిద్ధి సర్వం సర్వేశ్వరం. తీసుకోమ్మా. రండి, లోపల రండి.
లాస్ట్.
భోజనం.
ఎదురుగా పెట్టాలి.
దక్షిణ కైలాస పరమ పుణ్యక్షేత్రంలో నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దివ్య దేవస్థానంలో అమ్మవారు జ్ఞానప్రసూనాంబ శ్రీ కూష్మాండదేవి రూపంలో దివ్యమంగళకర స్వరూపంలో దర్శనమిచ్చారు. అమ్మవారి సన్నిధిలో బొమ్మల కొలుపు సుందర శోభితంగా ఏర్పాటు చేశారు. విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవాలయ నవరాత్రి మహోత్సవాలు శాస్త్రయుక్తంగా ప్రారంభమయ్యాయి. గిరిపుత్రి సౌభాగ్య మంగళకర రూపిణి జ్ఞానప్రసూనాంబికాదేవి నాలుగవ రోజు శ్రీ కూష్మాండదేవి రూపంలో భక్తులను అనుగ్రహించారు. srikalahasthi ఆలయంలోని అలంకార మంటపంలో అమ్మవారి ఉత్సవమూర్తికి శ్రీ కూష్మాండదేవి అలంకారం చేసి వైభవంగా తీసుకువచ్చారు. అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో అమ్మవారి దివ్యమంగళకర రూపాన్ని కొలువుతీర్చారు. అమ్మవారి సన్నిధిలో వివిధ రకాల దేవతా ప్రతిమలు, బొమ్మలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. ప్రకృతి రమణీయతకు అద్దం పట్టే విధంగా ఆధ్యాత్మిక శోభను కలిగించేలా బొమ్మల కొలుపు ఏర్పాటు చేశారు. ఈ ఆలయంలో అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలో కూష్మాండదేవి ఉత్సవమూర్తికి విశేష పూజా కార్యక్రమాలు జరిపారు. అమ్మవారికి విశేష పూజలు జరిపి ఆలయ ప్రాకారోత్సవం నిర్వహించి శ్రీ బాల జ్ఞానప్రసూనాంబికాదేవి సన్నిధిలో అమ్మవారికి విశేష దీపారాధన సమర్పించనున్నారు. తొమ్మిది రోజుల పాటు విశేష దివ్యాలంకారాల్లో దుష్ట సంహరణ చేసి లోక సంరక్షణ చేసిన శక్తి స్వరూపిణిగా అమ్మవారి దర్శన భాగ్యాన్ని భక్తులు పొంది అనుగ్రహం పొందాలని ఆలయ వేద పండితులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. tirupati జిల్లాలో ముక్కంటి సేవలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి దర్శించారు. srikalahasti లోని శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిని srikalahasthi నూతన ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి స్వయంగా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేక స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు భారీగా చేశారు. దర్శనానంతరం మృత్యుంజయ స్వామివారి సన్నిధిలో ఆలయ పండితులు ఆశీర్వచనమిచ్చారు. స్వామి అమ్మవార్ల జ్ఞాపిక, తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ నల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తిలో స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్నారు తెలంగాణ డీజీపీ. తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్ స్వాగతం పలికి శ్రీ జ్ఞానప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన deputy E O N R Krishna Reddy, A E O Lokesh Reddy, superintendent C S O Nagabhushanam, temple inspector Sudarshan మరియు ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శతమేవ శతాత్మానమనంతం భవతి శతమైశ్వర్యాళహస్తేశ్వర శివః కరోతి నిత్యకళ్యాణ సిద్ధి ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయ.
కేంద్ర మంత్రి భూపతిరాజుకి స్వాగతం పలికారు కోలా ఆనంద్. కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు శ్రీకాళహస్తిలోని బీజేపీ నేతలు ఘన స్వాగతం పలికారు. గజమాలతో రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతలు కార్యకర్తలతో ఘన స్వాగతం పలికారు. నెల్లూరు పర్యటన ముగించుకుని tirupati కి వెళ్తుండగా భారీ ఉక్కు పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు శ్రీకాళహస్తిలోని బీజేపీ నేతలు ఘన స్వాగతం పలికారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ గజమాలతో కేంద్ర మంత్రివర్యుల్ని సత్కరించారు. నిన్న సాయంత్రం ఏపీ సీడ్స్ కూడలి మంత్రిని కలిశారు. ఘనంగా స్వాగతించి శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థాన తీర్థప్రసాదాలిచ్చి శేషవస్త్రంతో సన్మానించారు.
గజమాల, పట్టు వస్త్రాలతో మంత్రిని సత్కరించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఆంధ్రప్రదేశ్ నరసాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ సభ్యుని స్థాయి వరకు అంచెలంచెలుగా పార్టీలో ఎదిగి భాజపా నుంచి ఎన్నికయ్యారంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి, assembly party co convener Melagaram Subrahmanya Reddy, Kola Govardhan, రాష్ట్ర సభ్యులు కండ్రిగ ఉమా, రామ్ ఉమసింగ్, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, ఏపీ సీడ్స్ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. రేణిగుంట విమానాశ్రయానికి ఒక ఆగంతకుడు ఈమెయిల్ ద్వారా బెదిరింపు లేఖను పంపడంతో సిఐఎస్ఎఫ్ సిబ్బంది ఏర్పేడు పోలీస్ స్టేషన్ కు ఆదివారం ఫిర్యాదు అందించారు. పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. tirupati అంతర్జాతీయ భద్రతా బలగాల వెబ్సైట్ కి ఒక ఆగంతకుడు పంపిన ఈమెయిల్ ద్వారా సిఐఎస్ఎఫ్ గుర్తించి ఆ సమాచారాన్ని గోపనీయంగా ఉంచిన ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు మరి ఏర్పేడు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. వెబ్సైట్ కి వచ్చిన మెయిల్ ఆధారంగా ఆగంతకుడిని పట్టుకునేందుకు ఏర్పేడు పోలీసులు టీంను ఏర్పాటు చేశారు. అయితే ఈ బెదిరింపులు శుక్రవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు tirupati పర్యటన నిమిత్తం వచ్చిన రోజు సిఐఎస్ఎఫ్ అధికారులు గుర్తించి గోప్యంగా ఉంచి ఆదివారం ఏర్పేడు పోలీసులకు ఎయిర్పోర్ట్ అధికారులు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో srikalahasti పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎన్నికల ముందు వైసీపీలో చేరిన చక్రాల ఉషను తిరిగి టీడీపీలోకి తీసుకోకూడదని పార్టీ అధిష్టానానికి ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం పార్టీ మాజీ tirupati పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు చక్రాల ఉష తిరిగి టీడీపీలో చేరే ప్రయత్నం చేస్తుండటంపై srikalahasti మహిళా టీడీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఎన్నికల ముందు పార్టీని వ్యతిరేకించి వైసీపీలోకి చక్రాల ఉష వెళ్లారని గుర్తు చేశారు. మళ్లీ ఆమె తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని పేర్కొన్నారు. పార్టీలో విభేదాలు సృష్టించేందుకే ప్రజా దర్బార్ వేదికలో మంత్రి నారా లోకేష్ ను కలిసి తాను తెలుగుదేశం పార్టీలో చేరానంటూ అవాస్తవాలు మాట్లాడటం ఇకనైనా మానుకోవాలని హితవు పలికారు. కనీసం స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా నేరుగా మంత్రి నారా లోకేష్ ను కలిసి తెలుగుదేశం తీర్థం పుచ్చుకోవడానికి ప్రయత్నించడం ఎంతవరకు సమంజసం అంటూ ఈ సందర్భంగా వారు ప్రశ్నించారు. చక్రాల ఉషను తిరిగి పార్టీలోకి తీసుకోవద్దంటూ స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి మంత్రి నారా లోకేష్ ను వారు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు రేణుకమ్మ, మల్లీశ్వరి, సుప్రజ, సుమతి, చంద్రకళ, సుజాత, సుబ్బయ్య, పేట బాలాజీ, కాస్రం రమేష్, కిట్టు తదితరులు పాల్గొన్నారు.
కలవచ్చు, ఏ నాయకుడైనా కలవచ్చు. అలాంటిది వెళ్ళి ఎప్పుడో ఎక్కడో tirupati లో ఒక విలేకరణ పట్టుకొని పేపర్లో వేసుకొని నేను తెలుగుదేశంలో చేరిపోయాను, మరి ఆమె డీపీ కూడా తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబుతో చేరిన ఇది పెట్టుకొని ఉన్నది. మరి ఇక్కడ బొజ్జల కుటుంబాన్ని విమర్శించింది మాకంతా తెలియదమ్మా. మేము విమర్శించాలంటే నేను ఎన్నో ఉన్నాయి మేము విమర్శించాలంటే. కాబట్టి జాగ్రత్తగా మెలుక్కో, నువ్వు ఆ పార్టీలో ఉండవు. ఒక పార్టీ అధ్యక్షుడిగా నాకు నువ్వు తెలియపరచలేదు, మా ఎమ్మెల్యే గారికి తెలియపరచలేదు, ఇక్కడ మహిళా అధ్య మహిళా నాయకురాళ్ళకి ఎవరికి తెలియపరచలేదు, తెలుగుదేశం పార్టీ కుటుంబానికి ఎవరికి నువ్వు తెలియపరచలేదు. అక్కడ పోయి నువ్వు ఫోటో తీసుకుని వచ్చి నేను తెలుగుదేశం చేరిపోయినానంటే మిమ్మల్ని మేము స్వాగతిస్తామా? ఇటుండి కాబట్టి నువ్వు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఉండు. ఇంకొక మీదట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి మేము మిమ్మల్ని చేర్చుకునేది లేదు. కాబట్టి ఇంకొకసారి బొజ్జల కుటుంబాన్ని కానీ తెలుగుదేశం పార్టీని కుటుంబాన్ని విమర్శిస్తే మటుకు ఊరుకునేది లేదు కనుక హెచ్చరిస్తూ, అలాగే ఎవరైనా వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీలో గతంలో మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన వాళ్ళు బీజేపీలో చేరినా జనసేనలో చేరినా వాళ్ళని వదిలిపెట్టే క్వశ్చనే లేదు. ఇది క్లియర్గా చెప్తున్నాం. నమస్కారాలు చేయలెత్తి నమస్కారాలు చేస్తున్నాను. అట్లాంటి వారిని మీరు చేర్చుకోవద్దని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం దయచేసి. Thank you.
కుటుంబ సభ్యులందరికీ నమస్కారం.
పార్టీ కూడా గౌరవిస్తుంది, ప్రజలు కూడా గౌరవిస్తారు, కార్యకర్తలు నాయకులు కూడా గౌరవిస్తారు. అది ముందు ఎవరైనా సరే అది తెలుసుకోవాలి. ఇప్పుడు అమ్మాయి అనింది, నలభై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నాం. బహుశా మీకు తె తెలియదేమో, కొత్త వాళ్ళు సీనియర్స్గా ఉండే వాళ్ళందరికీ తెలుసు. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నా, ఇదే విధంగా ఉన్నా, ఎప్పుడు ఈగో చూపించాల, లేకపోతే ఎక్కడో ఆ విధంగా ఉండేదాన్నేమో, నన్ను కూడా అట్టు అనుకునేవాళ్ళేమో. బట్ అది ఉండకూడదు. ఆ విధంగా ఎవరైనా కానీ చిన్న కార్యకర్త నుంచి నాయకుల దాకా గౌరవించాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకి. రెస్పెక్ట్ ఇస్తేనే నీకు కూడా గౌరవం అనేది దక్కుతుంది. ఈరోజు నాకు లోకేష్ బాబు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే కాదు, వాళ్ళు కూడా ప్రజల యొక్క ఉద్దేశాలు తీసుకొని ప్రజల యొక్క మనుగడ ఏంటి, అక్కడ కాళహస్తి నియోజకవర్గంలో ఎలా ఉన్నారు ఈవిడ మీద అనేటువంటిది తీసుకొని ఆమెను కూడా చేర్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఉషా గారికి ఏం విన్నవించుకుంటున్నామంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, కమిట్మెంట్తో అక్కడ పనిచేస్తా అన్నావు, ఓకే. కాబట్టి దయచేసి ఇక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని మరీ మరీ మేము కోరుకుంటున్నాం. కాళహస్తి నియోజకవర్గం తరఫున ఎవరైతే ఉండొచ్చు, welcome చెప్పే వాళ్ళు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. బట్ ఏంటంటే మాకెవ్వరికి మాకెవ్వరికి కూడా మాకు ఇష్టం లేదు. మేము ప్రశాంతంగా ఉన్నాము ఈరోజు. మేము లేడీస్ కూడా ఒక మంచి చెడ్డ ఏదన్నా కానీ అందరం కలుసుకుంటున్నాం, పోతున్నాం. కార్యక్రమాలు ఏదన్నా చేయాలంటే కూడా మేము చేస్తున్నాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. మా లీడర్స్ ఉన్నారు, లీడర్స్ ఎట్లా చెప్తే అటు పోతున్నాం. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఎట్లా చెప్తే అటు పోతున్నాం. కాబట్టి దయచేసి నువ్వు ఎక్కడ వెళ్ళిపోయావో అక్కడే ఉండమని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఆ చెట్టు కింద ఫలాలు తినాలనే ఉద్దేశంలోనే నువ్వు వస్తున్నావు. దీన్ని దయచేసి దీనికి స్వస్తి పలకండి. మేము ఒకటే చెప్తున్నాం నారా లోకేష్ బాబు గారి కూడా, నారా లోకేష్ బాబు గారు దయచేసి ఏదైతే ఈ ఏదైతే ఈరోజు వచ్చింది దీనికి స్పందించి దయచేసి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు మీరు తక్షణం శాసనసభ్యుల్ని చేతులెత్తి మేము మొక్కాళ్ళ మీద కూర్చొని అభ్యర్థిస్తున్నాం బొజ్జల కుటుంబాన్ని. దయచేసి దీని మీద మీరు చాలా సీరియస్గా తీసుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మనోభావాల్ని గుర్తెరిగి దయచేసి ఇట్లాంటి వాటికి రాజకీయ పునరావాస కేంద్రం తెలుగుదేశం పార్టీ కాదు అనేది మీరు మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కోలానంద్ గారిని, అదేవిధంగా జనసేన నాయకుల్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాం ఈ వేదికగా. దయచేసి దొంగలు ఊర్లో పడినట్టు దొంగలు రెడీగా ఉన్నారు. దయచేసి మీ దగ్గరికి అడ్డదారుల్లో కొంతమంది వ్యక్తులు పార్టీ అధ్యక్షులు విజయకుమార్ నాయుడు గారు చెప్పినట్టు కాచుకొని కూర్చొని ఉండారు. దయచేసి అట్లాంటి వ్యక్తులు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఎంతమంది ఇబ్బంది పడ్డారో వీళ్ళందరి మనోగతను గుర్తు పెట్టుకొని ఎవరైనా మీ మీ కాళ్ళ దగ్గరకు వచ్చినా కానీ ఒకటికి పదిసార్లు పరిశీలించి దయచేసి వాళ్ళని మీరు పార్టీలోకి ఆహ్వానించండి దయచేసి. అదేవిధంగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా, కోలానంద్ గారు కావచ్చు, జనసేన నాయకులకు కావచ్చు, అదేవిధంగా పెద్దపీట ఇస్తున్నారు. వాళ్ళు చెప్పినా కానీ ప్రతి ఒక్క అంశాన్ని తీసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్క కార్యకర్త మీ దగ్గరకు వచ్చినా కానీ వాళ్ళు ఎవరు, వాళ్ళ పుట్టు పూర్వోత్తరం ఏంది అనేది ఒక సూర్యు పునఃపరిశీలన చేసుకొని మీరు నిర్ణయం తీసుకోవాలని ఈ వేదికగా మేము సందర్భంగా కోరుతున్నాం.
పుంగనూరులో దారుణ హత్యకు గురైన చిన్నారి తల్లిదండ్రులను హోంమంత్రి అనితతో పాటు మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పరామర్శించారు. ఈ మేరకు స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబుతో కలిసి వారు బాలిక కుటుంబ సభ్యులకు ధైర్యమిచ్చారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుతో బాలిక తండ్రిని ఫోన్లో మాట్లాడించారు. నిందితులను కఠినంగా శిక్షిస్తామని ఈ సందర్భంగా సీఎం వారికి ప్రత్యేకంగా హామీ ఇచ్చారు. మరొక వైపు ఈ నెల తొమ్మిదవ తేదీన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుంగనూరులో పర్యటిస్తారని స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రకటించారు. పుంగనూరులో తీవ్ర కలకలం రేపిన చిన్నారి ఆస్పియా మర్డర్ కేసు రాజకీయంగా ఇటు అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య వాగ్వాదానికి దారితీసింది. ఈ నెల తొమ్మిదిన చిన్నారి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు మాజీ సీఎం వైఎస్ జగన్ పుంగనూరులో పర్యటించున్నారు. దీనికి సంబంధించి నిన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి బాధితుల కుటుంబ సభ్యులను పరామర్శించి జగన్ పర్యటన వివరాలు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు పుంగనూరుకు చేరుకున్న హోంమంత్రి అనిత, ఇతర మంత్రుల బృందం స్థానిక టీడీపీ ఇన్ఛార్జి చల్లా బాబుతో కలిసి బాలిక తండ్రి అజ్మతుల్లా ఇంటికి వెళ్లారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. అంతకుముందు మీడియా ముందు హోంమంత్రి అనిత వివరాలు వెల్లడించారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఇంటి ముందు బాలిక ఆడుకుంటుంటే గుర్తు తెలియని వ్యక్తులు తీసుకెళ్లి హత్య చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో మృతదేహాన్ని పడేశారని పేర్కొన్నారు. ఘటన జరిగిన వెంటనే పోలీసులు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేశారని, మూడు రోజుల అనంతరం స్టోర్ ట్యాంకులో పాప మృతదేహం బయటపడటం విచారకరమని అన్నారు. ఈ ఘటనపై సీరియస్ గా విచారణ చేస్తామని, ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ తెలుసుకుంటూ ఉన్నామని తెలిపారు. అయితే దీన్ని వైసీపీ నేతలు రాజకీయం చేయడం దురదృష్టకరమన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన వైఎస్ జగన్ పరామర్శకు రావడానికి తమకు అభ్యంతరం లేదని, అయితే పాపపై అత్యాచారం జరిగిందంటూ వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పాప తండ్రితో సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోన్ ద్వారా సంభాషించారు. ఘటన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏమన్నా సందేహాలున్నాయా అంటూ అడిగారు. దీనిపైన పోలీసుల విచారణపై తమకు పూర్తి నమ్మకం ఉందని పాప తండ్రి వెల్లడించారు.
ఇక ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు హోంమంత్రి అనిత ప్రకటించారు. పోలీసులకు ఫిర్యాదు అందుకనే విచారణ వేగవంతం చేసినట్లు తెలిపారు. పన్నెండు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి మరొక నిందితుల కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. దురదృష్టవశాత్తు పాప కిడ్నాప్ జరిగి మూడు రోజుల తర్వాత స్థానిక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో మృతదేహం లభించిందంటూ పేర్కొన్నారు. మహిళలపైన పిల్లలపైన అఘాయిత్యాలకు పాల్పడితే కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందంటూ ఈ సందర్భంగా వారు ప్రత్యేకంగా హెచ్చరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో మహిళలపై ఎన్ని అఘాయిత్యాలు జరిగినా అప్పటి ముఖ్యమంత్రి ఏమాత్రం పట్టించుకోవడం లేదంటూ ఆరోపించారు. ఇక ఈ ఘటనపై chittoor జిల్లా ఎస్పీ మణికంఠ మీడియా సమావేశం నిర్వహించారు. పాపను బురకా వేసుకున్న ఒక మహిళ చాక్లెట్ ఆశ చూపి కిడ్నాప్ చేసిందంటూ తెలిపారు. వెంటనే నిందితురాలు తన తల్లి ఇంటికి పాపను తీసుకెళ్లిందని అన్నారు. అక్కడ పాపను కొట్టి దిండుతో ముఖం అదిమి ఊపిరాడకుండా చేసి చంపివేసిందని పేర్కొన్నారు. అనంతరం ఒక మైనర్ బాలుడి సహకారంతో పాప మృతదేహాన్ని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో పడేశారని అన్నారు. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశామంటూ వెల్లడించారు. శ్రీవారిని దర్శించుకున్నారు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. అన్నప్రసాదాలు అన్ని అమృతాన్ని తలపిస్తున్నాయన్నారు ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఉదయం వీఐపీ విరామ సమయంలో దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు ఆయన. దర్శనానంతరం రంగనాయక మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవం ఏర్పాట్లు వైభవంగా ఉన్నాయన్నారు. ఈవో, అడిషనల్ ఈవోల నియమ నిబద్ధత ఇక్కడ తెలుస్తుందని, భక్తుల సౌకర్యాలు మరింత మెరుగుపడతాయని, ఒక్క లడ్డూ మాత్రమే కాదు మిగిలిన అన్ని ప్రసాదాలకు పూర్వ వైభవం వచ్చిందంటూ తెలిపారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం బీజేపీ ఎంపీ రఘునందన్ రావు దర్శించుకుని తన మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయం వద్ద అధికారులు ఘన స్వాగతం పలికి భారీగా దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ప్రసాదం విషయంలో జరుగుతున్న గందరగోళానికి సుప్రీంకోర్టు తెరవేసింది. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి భక్తుల మనోభావాలు, విశ్వాసాలు కాపాడాలని కోరుకుంటున్నట్లు తెలిపారు రఘునందన్. సింహవాహనంపై యోగనారసింహుని అలంకారంలో మలయప్ప స్వామి కొలువు తీరారు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు ఉదయం శ్రీ మలయప్ప స్వామి సింహవాహనంపై యోగనారసింహుని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. శ్రీవారు మూడవ రోజు ఉదయం దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం సింహవాహనాన్ని అధిరోహించారు. సింహం పరాక్రమానికి, ధైర్యానికి, తేజస్సుకు, ఆధిపత్యానికి, మహాధ్వనికి సంకేతం. ఉదయం నిద్రలేవగానే దర్శించే వస్తువుల్లో సింహ దర్శనం అతి ముఖ్యమైంది. సింహరూప దర్శనంలో పైన పేర్కొన్న శక్తులన్నీ చైతన్యవంతమవుతాయి. సోమర్తనం నశించి పట్టుదలతో ప్రవర్తించి విజయస్ఫూర్తి సిద్ధిస్తుంది. అజ్ఞానంతో ప్రవర్తించే దుష్టులను హరించడంలోనే తాను తన వాహనమైన సింహము సమాన ప్రయత్నంలో ఉంటాయని ఈ సింహవాహనోత్సవం ద్వారా శ్రీవారు మరొకసారి నిరూపించారు.
మళ్ళీ ఎన్నైనా కొట్టుకో, ఒక్క రెండు సెకండ్లు. ఆహా, నువ్వు ఆడిపోయి
ఆటి నుంచి నాకు వస్తుందా?
వస్తుంది.
నువ్వు మా పాయింట్లో.
గోవిందా.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. srikalahasthi ఆలయంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు, తపస్సు అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవారు. srikalahasthi నియోజకవర్గ వ్యాప్తంగా వేడుకలు, నవరాత్రి ఉత్సవాలు, శక్తి ఆలయాల్లో అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు. శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకున్న తెలంగాణ డీజీపీ జితేందర్, srikalahasthi నూతన ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి. దర్శన ఏర్పాట్లు భారీగా చేసిన ఆలయ అధికారులు. పుంగనూరులో పర్యటించిన మంత్రుల బృందం, చిన్నారి హత్య కేసుపై వివరాలు తెలిపిన హోంమంత్రి అనిత, నిందితులను అరెస్ట్ చేసినట్లు వెల్లడి. పాప తండ్రితో స్వయంగా ఫోన్లో మాట్లాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు. తిరుమలలో ఘనంగా జరుగుతున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, సింహవాహనంపై విహరించిన స్వామివారు. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి V two news.